రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన తిరుమలలో పరకామణి అంటే నోట్లు నాణేల లెక్కింపు సందర్భంగా చోటు చేసుకున్నటువంటి ఒక దొంగతనం కేసు ఏదైతే ఉందో దాని గురించి మాజీ ముఖ్యమంత్రి, ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాస్త అనుచిత వ్యాఖ్యలు చేశారు. కాస్త అని ఎందుకు అంటున్నాను అంటే, పార్టీలకు వ్యక్తులకు అమ్ముడు పోయినటువంటి బానిసలైపోయినటువంటి హిందువులు ఉన్నారు కదా, వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదిగో నువ్వు మా నాయకుడిని టార్గెట్ చేస్తున్నావు అనుకుంటారు. నేను హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాను అనుకోరు. కాబట్టి వాళ్ళకి కాస్త సాంత్వన కలిగేలాగా కాస్త అని చెప్తున్నా. కానీ ఇది కాస్తనా కాదనేది ఆయన వీడియో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విషయంలో ఎవరు ఏ చిన్న పొరపాటు చేసినా కూడా దానికి భారీ మూల్యమే చెల్లించుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా చిన్న తప్పు, చిన్న దొంగతనం, దాన్ని ఎందుకు హైలైట్ చేయటం అని ఇలా మాట్లాడితే అది నిజంగా శోచనీయం, అజ్ఞానపూరితం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్, అలాగే ఈ పరకామణి కేసు పూర్వాపరాలు తెలుసుకుని ఈ వీడియోని క్లోజ్ చేద్దాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి వీడియో
ఈ పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈ రోజు నిజంగా ఆశ్చర్య, పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్ లెక్కిస్తూ ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కి లెక్కిస్తూ చిన్న చోరీ, తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు, worth seventy two thousand Indian currency, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏది చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
విన్నారు కదా. తప్పు చేసిన వాడు పద్నాలుగు కోట్ల రూపాయలు లోక్ అదాలత్లో సెటిల్మెంట్లో భాగంగా ఇచ్చేశాడు శ్రీవారికి విరాళంగా. మరి తప్పు చేసిన వాడు చిన్న తప్పు చేశాడు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం తొమ్మిది యుఎస్ డాలర్లు అంటున్నారు. ఆయన పొరబడి అలా అన్నారు కాబట్టి దాన్ని మనం ఇక్కడ వెక్కిరించి టాపిక్ డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. తొంభై యుఎస్ డాలర్లు సుమారుగా డెబ్బై రెండు వేల రూపాయలు భారత కరెన్సీ. అంటే అంత చిన్న మొత్తంలో చేసినటువంటి చోరీని ఎందుకు హైలైట్ చేసేసి ఏదేదో రాజకీయాలు చేస్తున్నారు మీరు? ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా మా మీద మీరు ప్రయోగాలు చేస్తున్నారు అనేది వారి యొక్క అంతరార్థం. కానీ ఇక్కడ ఆయన మాట తీరు, ఇప్పుడు ఒక చర్చ్ లేదా మసీదులో ఇటువంటి ఘటనలు ఏమన్నా జరిగితే అంతే లైట్గా అంతే ఈజీగా ఈయన మాట్లాడగలరా? ఈయనే కాదు, ఏ పొలిటీషియను మాట్లాడరు. అది coming to the Hindu matters అనేసరికి ఒకసారిగా లిబరలిజం అనేది వచ్చేస్తుంది, సముద్రం అంతా ఉప్పొంగిపోతుంది. సరే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా హిందువా అంటే కానే కాదు, హీజ్ ఎ క్రిస్టియన్. ఒక క్రిస్టియన్ అయ్యుండి ఆయన హిందువులకు సంబంధించిన ఒక విశ్వాస సంబంధిత విషయాన్ని ఇంత లైటర్ వేలో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు రాజకీయ పరంగా ఏమన్నా ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. తిరుమల తిరుపతి కేంద్రంగా ఈ రాజకీయాలు ఎందుకు, ఏమన్నా తప్పులు ఉంటే మావాడైనా మీవాడైనా లోపలేసేయండి అని చెప్పొచ్చు. క్లియర్ కట్గా ఉంది కదా. కానీ ఈ మధ్య ఈ పరకామణి కేసు ఎవరైతే పెట్టారో సతీష్ అని, ఆయనే అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు అనమాట. చనిపోయి రైల్వే ట్రాక్లో ఆయన డెడ్ బాడీ దొరికింది. అక్కడ నుంచి రాజకీయంగా పలు వాదనలు జరుగుతూ ఉన్నాయి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఇలా మాట్లాడారు, చాలా చిన్న కేసు అని. మరొకసారి వినండి.
అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈ రోజు నిజంగా ఆశ్చర్య పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్ లెక్కిస్తూ ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కి లెక్కిస్తూ చిన్న చోరీ, తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు, worth seventy two thousand Indian currency, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు. వాళ్ళు
అది పద్నాలుగు కోట్ల రూపాయలు డెబ్బై రెండు వేల రూపాయల తప్పుకి పద్నాలుగు కోట్ల రూపాయల వర్తు టీటీడీకి రాసి ఇచ్చినాడు, ఇక నువ్వు వదిలేయచ్చు కదా అనేది ఆయన పాయింట్. తప్పు చిన్నదైనా పెద్దదైనా భగవంతుడికి సంబంధించింది అయినప్పుడు తప్పే, దానికి తగ్గట్టు పనిష్మెంట్ ఉండాల్సిందే. అయినా టీటీడీ అనేది ఎవడబ్బ జాగీరు కాదు. ఎవడు పడితే వాడు ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి క్రిమినల్ కేసుల్లో కూడా సెటిల్మెంట్స్ లోక్ అదాలతుల్లో చేసుకుంటారంటే ఎవడు ఊరుకుంటాడు? దానికి ఆమోదముద్ర వేయడం ఏంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది సూటి ప్రశ్న ఒక హిందుత్వవాదిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ ఉంటారు చాలామంది, వాళ్ళు హిందువులే, కానీ ఈ హిందుత్వవాదిని వారు తీసుకోలేరు. ఎందుకు? వారికి హిందుత్వం కంటే పార్టీ, పార్టీ నాయకుడు ఎక్కువ. మనకి మన ధర్మం కంటే మన దేశం కంటే ఏది ఎక్కువ కాదు, కాకూడదు. అప్పుడే మనం జాగృతం అవ్వగలం, మనల్ని మనం కాపాడుకోగలం పది తరాల వరకు. ఇక ఈ పరకామణి కేసు విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది అని చెప్పాను కదా, అప్పుడు ఈ పరకామణి ఈ హుండీ లెక్కింపు సందర్భంగా ఉద్యోగి రవికుమార్ ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు, అది కూడా ప్లే చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతనే ఆ వీడియో వచ్చింది. టీటీడీ ఉద్యోగిగా ఈ రవికుమార్ ఉన్నారు. అప్పట్లో T T D assistant vigilance and security officer ఏవీఎస్ఓగా మొన్న చనిపోయినటువంటి సతీష్ కుమార్ ఉన్నారు. ఈ విదేశీ కరెన్సీని లెక్కిస్తూ అందులో కొన్ని నోట్లను పంచలో ప్రత్యేకంగా కుట్టించుకున్న ఒక అరలో రవికుమార్ దాచినట్లుగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో సతీష్ కుమార్ ఫిర్యాదు చేశారు. దీంతో రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన రవికుమార్ మీద ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయింది. అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన ఈ కేసు లోక్ అదాలత్లో రాజీ అయిపోయింది. ఈ రాజీ వ్యవహారంలో ఈ సతీష్ కుమార్ కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి ఆరోపణలు అప్పట్లోనే వచ్చాయి. అంటే కేసు పెట్టిన వ్యక్తే ఏదో లాబింగ్ చేశారు అనేలాగా. మొత్తానికి అక్కడ పద్నాలుగు కోట్ల రూపాయలు ఆయన చేసిన తప్పుకి శిక్షగా ఈ రవికుమారు వారి ఫ్యామిలీ మొత్తం కూడా వారికి ఉన్నటువంటి తొంభై శాతం ఆస్తుల్ని కూడా అమ్మి ఇచ్చేశాము అని చెప్తున్నారు. కాదు, ఇది ఒక నూట నలభై కోట్ల రూపాయల స్కామ్ అంటున్నారు కొంతమంది. దర్యాప్తు అధికారులు కూడా పాక్షిక సమాచారమే అందించారు. దీని మీద అసలు ఇది లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడం ఏంటి అని ఈ కేసుని మరలా తవ్వి తీస్తున్న ప్రాసెస్లో దీని కేంద్రంగా రాజకీయాలు ఏంటి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించడంలో తప్పులేదు, కానీ చిన్న తప్పు చిన్న తప్పు అని హిందూ సంబంధిత మ్యాటర్స్లో లైటర్ వేలో మాట్లాడడం అనేది శోచనీయం అండ్ గర్హనీయం కూడా. ఒకసారి నిందితుడు రవికుమార్ ఏం మాట్లాడారో చూద్దాం.
రెండు సంవత్సరాల క్రితము ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. మనోవేదన ఈ రోజుకి నేను నా భార్యాపిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజు లేదు. దయచేసి ప్లీజ్.
అది అలా ఏడుస్తూ మనోవేదన చెందుతూ ఆయన ప్రైవేట్ అవయవాలకు ఏవో శస్త్రచికిత్సలు కూడా జరిగినాయి. ఆయన్ని ఆత్మహత్య చేసుకునే దిశగా ఎవరో ట్రోల్ చేస్తున్నారు. నేను తప్పు చేశాను, నా ఆస్తిలో తొంభై శాతం పద్నాలుగు కోట్ల రూపాయలు టీటీడీ వారికి ఇచ్చేశాను అని చెబుతూ ఈయన మాట్లాడుతూ ఉన్నారు. చోరీ చిన్నదా పెద్దదా అని కాదు ఇక్కడ, పశ్చాత్తాపం ముఖ్యం. అంత పెద్ద దోషానికి పాల్పడినప్పుడు అక్కడ నిందితుడే ఏకంగా సరెండర్ అయినప్పుడు దాన్ని చిన్న చిన్నగా చీప్గా లేదా లైటర్ వేలో చూడడం కరెక్ట్ కాదు అనేది హిందుత్వవాదిగా నా యొక్క ఆలోచన. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.